Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో లేడీస్కి ఖచ్చితంగా మంచి Useful tips అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి బాక్సులు అయితే వస్తూనే ఉంటాయి. ఏదైనా సరే, ఇదైతే సోప్ బాక్స్, ఇలా సోప్ బాక్స్ కానీ స్వీట్ బాక్స్ కానీ ఏదైనా సరే ఇలాంటి బాక్సులు ఏవైనా ఉంటే వాటిని వేస్ట్గా పడేయకుండా మీరు ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఈ బాక్స్ని అయితే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ బాక్స్ మనం ఇలాగే వద్దు అనుకుంటే దీనిపైన ఏదైనా స్టిక్కర్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే అంటించుకోండి, అంటించకపోయినా పర్వాలేదు. ఇక్కడ దీనికైతే ఇక్కడ నేను డబల్ సైడ్ టైప్ అయితే వేస్తున్నాను. ఇలా వేసేసి మనం ఇక్కడ నేను కిచెన్లో చూపిస్తున్నాను. మీరు కిచెన్లో అయినా సరే, లేకపోతే మామూలుగా హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ఎక్కడైనా సరే దీన్ని ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా అతికించుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కిచెన్లో పెడుతున్నాను కాబట్టి కిచెన్ కింద సెల్ఫ్లో అయితే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అంటించుకోవాలి. మనకి కిచెన్లో ఏవైనా సెల్ఫ్లు తక్కువగా ఉన్నా, లేదంటే ఏవైనా చిన్న చిన్న వస్తువులు మనము సెల్ఫ్లో డబ్బాల మధ్యలో పెడితే ఏంటంటే మనకి అవి దొరకవు అనమాట. లైటర్లు కానీ చిన్నవి అగ్గిపెట్టెలు లాంటివి, చిన్న కత్తెరలు అట్లాంటివి దొరకవు, వెతుకుతూ ఉండాలి. అలా కాకుండా ఇలా ఒక చిన్న సెల్ఫ్ లాగా మనం దీన్ని తయారు చేసుకున్నాం అనుకోండి, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నేను అగ్గిపెట్టెలు కానీ కాఫీ ప్యాకెట్స్ కానీ లేకపోతే చిన్నవి కత్తెరలు, లైటర్లు ఏవైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కిచెన్లో పెట్టాను కాబట్టి కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే పెట్టాను. కిచెన్లో కాకుండా మీరు హాల్లో కానీ ఇట్లా పెట్టుకున్నారనుకోండి, టీవీ కింద సెల్ఫ్లో అట్లా పెట్టుకుంటే దానికి రిమోట్లు కానీ ఏవైనా పెట్టుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. అదే మనం బెడ్రూమ్లో పెట్టుకుంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అట్లా ఏదైనా సెల్ఫ్ ఉంటే అక్కడ పెట్టుకుంటే మనకి టిక్లీ ప్యాకెట్స్ కానీ చిన్నవి ఏవైనా మేకప్ చిన్న డబ్బాలు లాంటివి ఏవైనా తిలకం డబ్బాలు ఉంటాయి కదా, అవి ఏవైనా పెట్టుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ కిచెన్లో కాబట్టి నేను లైటర్ అగ్గిపెట్టెలు అయితే పెట్టాను. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, మంచిగా యూజ్ అవుతుంది. తర్వాత ఇంకొకటి, చాలామందికి ఏంటంటే జలుబు అయిందంటే చాలు ఇంకా ముక్కంతా దిబ్బలు పట్టేసి మొత్తం శ్వాస అనేది సరిగా రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా మంచి తొందరగా రిలీఫ్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు ఓమ తీసుకున్నాను. తర్వాత ఒక 2 లేదా 3 వెల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. అవి కొంచెం ఇలా దంచి తీసుకున్నా సరే, మీరు ఇలాగే తీసుకున్నా సరే, ఇక్కడ స్టవ్ సిమ్లో పెట్టేసి కొంచెం వాటిని అలా వేయించుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలి. ఇలా మనకి అవి ఫ్రై అవుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఆ ఓమ అంతా కాలుతూ ఉంటే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇది కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక క్లాత్లో కట్టేసి మనము దీన్ని మాటి మాటికి మనం ఇలా ఒక మూటలాగా అయితే కట్టేసుకోండి. ఒక కర్చిప్లో పెట్టేసుకొని ఒక మూటలాగా పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు మనము ముక్కు దగ్గర పెట్టుకొని మనం అలా వాసన పీల్స్తూ ఉంటే మనకి మంచిగా స్మెల్ వస్తుంది. మనకి ముక్కులు అనేది దిబ్బలు పట్టడం అనేది తగ్గుతుంది, జలుబు కూడా తొందరగా తగ్గిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇక్కడ మనం ఖాళీ అయిన తర్వాత పేస్ట్ అన్నిటిని కూడా వేస్ట్గా పడేస్తాం, కానీ వీటిని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో నేను ఇప్పుడు ఒక 2 tips అయితే చెప్తున్నాను. ఇవి డైలీ లైఫ్లో మనకైతే కిచెన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను మనకి ఖాళీ అయిన తర్వాత ఈ పేస్ట్లను ఫస్ట్ ఇక్కడ కొంచెం కట్ చేసి ఆ వాటర్ని అంతా కూడా తీసేస్తున్నాను. అంటే ఖాళీ అయినా కూడా అందులో కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అంతా కూడా నీట్గా కడిగేసుకుంటాను. అంటే ప్యాకెట్లో కొంచెం కూడా పేస్ట్ లేకుండా నీట్గా అయితే కడిగేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అదంతా కూడా కడిగేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఈ వాటర్ని కూడా వేస్ట్గా పడేయనవసరం లేదు. ఈ వాటర్నితో మనం ఏదైనా క్లీన్ చేసుకోవడానికి అయితే కిటికీలు కానీ లేకపోతే అద్దాలు కానీ ఏవైనా డోర్స్ కానీ ఏవైనా క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ వాటర్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఏదైనా స్ప్రే బాటిల్లో వేసి పెట్టుకుంటే మనం క్లీనింగ్ అయితే ఈ వాటర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం కూడా పేస్ట్ లేకుండా మొత్తం ఈ ప్యాకెట్లన్నింటినీ కూడా కడిగేస్తున్నాను, కొంచెం కూడా పేస్ట్ ఉండకుండా. చూడండి, ఇప్పుడు ఈ వాటర్ని ఏదైనా ఒక మనం బాటిల్లో వేసి పెట్టుకున్నామంటే మనం క్లీనింగ్ అయితే ఈ వాటర్ని అయితే వేస్ట్గా పడేయకుండా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నుంచి ఏదైనా రెండు tips అయితే చెప్తాను కదా. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. మనం ఏదైనా బాటిల్లోకి ఆయిల్ కానీ లేకపోతే మిల్క్ కానీ ఏదైనా సరే వేయాలంటే ఏంటంటే సన్నగా ఒక్కోసారి ఏంటంటే బాటిల్ మూత అనేది చిన్నగా ఉంటుంది. అలా చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మనం వేసే వాటర్ కానీ ఆయిల్ కానీ అటు ఇటు దొర్లి కింద పడిపోతుంటుంది. అలా కాకుండా మనం దీన్ని ఇలా పెట్టేసి మనం పోసామనుకోండి, మనకు ఒక్క చుక్క ఆయిల్ కానీ లేదంటే ఒక చుక్క వాటర్ కానీ ఏది కూడా కింద పడకుండా మనం నీట్గా అయితే వేసుకోవచ్చు. పేస్ట్ని అయితే నీట్గా కడిగేయాలి. తర్వాత ఇంకొకటి, మనకి ఇంట్లో ఎప్పుడైనా ఇలా ట్యాప్స్ మొత్తం లీక్ అయిపోతూ ఉంటాయి వాటర్. అవి మనం రిపేర్ చేయించుకునేంత వరకు కూడా మనకి ఇలా వాటర్ అంతా లీక్ అయిపోయి చుక్క చుక్కగా నీళ్ళు కారుతూ ఉంటాయి. అలా కారినప్పుడు మనకి బాగుండదు కదా. అలాంటప్పుడు మీరు అది రిపేర్ చేయించుకునేంత వరకు అయితే మీరు ఇలా ట్రై చేయండి. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే కనుక ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పేస్ట్ని అయితే ఇంతవరకు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ టైట్గా నల్లాకు పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా టైట్గా ఎంత వీలైతే అంత టైట్గా రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోండి. వేసేసుకొని ఇక్కడ చూడండి వాటర్ అయితే వస్తున్నాయి కదా. ఇప్పుడు దీనికి ఇలా క్యాప్ పెట్టేసేయండి. ఇలా క్యాప్ పెట్టేయడం వల్ల మనకు ఒక్క చుక్క వాటర్ అనేది అస్సలు బయటికి రాదనమాట. మనం మళ్ళీ అది రిపేర్ చేయించుకునేంత వరకు కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నీళ్ళు అయితే అస్సలు వేస్ట్ అవ్వవు. తర్వాత ఇంకో టిప్ చెప్తున్నాను. మనం ఎక్కడికైనా పెద్దవాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదైనా ట్యాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఖచ్చితంగా వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు కదా. ఆ వాటర్ బాటిల్కి ఇలా ట్యాబ్లెట్స్ వాళ్ళు ఏవి ట్యాబ్లెట్స్ వేసుకోవాలో ఆ ట్యాబ్లెట్స్ని ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు వాటర్ తాగినప్పుడైనా వాళ్ళకి గుర్తుకొస్తుంది, ఇంకా ట్యాబ్లెట్ వేసుకోవాలి అని చెప్పేసి వేసుకుంటారు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇక్కడైతే రెండు పెన్లు అయితే తీసుకున్నాను. ఈ రెండు సేమ్ ఉన్న పెన్ క్యాప్స్ తీసుకున్నా సరే వేరు వేరైనా సరే తీసుకోండి. ఇక్కడ రెండు క్యాప్స్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు క్యాప్లకు కూడా నేను ఇక్కడ డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను. ఇదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చూడండి, ఇది ఎందుకంటే మనము రెంట్ హౌస్లో ఉన్నా లేకపోతే ఓన్ హౌస్లో అయినా సరే మామూలుగా ఏవైనా ఫొటోస్ కానీ లేకపోతే దేవుని ఫోటోలు కానీ ఏవైనా పెట్టుకోవాలంటే మేకులు కొట్టడానికైతే వీలుండదు. అసలు మేకులు అయితే కొట్టనివ్వరు రెంట్ హౌస్లో అయితే. మామూలుగా మన సొంత ఇల్లు అయినా సరే మనం మేకులు ఎక్కడ పడితే అక్కడ మేకులు అయితే కొట్టలేము. కాకపోతే ఏవైనా మంచి మంచి ఫోటో ఫ్రేమ్స్ కానీ లేకపోతే పిల్లలవి ఏవైనా ఫొటోస్ కానీ పెట్టుకోవాలి, అందంగా డెకరేట్ చేసుకోవాలి అంటే మాత్రము ఆ ఫొటోస్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ గోడలకి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ పెన్ని ఇలా పెట్టేసి ఆ క్యాప్స్కి ఇక్కడ నేను ఫోటో అయితే తగిలించాను చూడండి. ఇలా పిల్లల ఫొటోస్ కానీ లేకపోతే దేవుని ఫొటోస్ కానీ ఏవైనా సరే కొంచెం ఏవైనా డెకరేటెడ్ ఫొటోస్ ఏవైనా సరే ఉంటే అవన్నిటిని కూడా మనం ఇలా పెట్టుకొని అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం మేకులు కొట్టాల్సిన పని ఉండదు. తర్వాత మనకు కావాల్సినప్పుడు మనము ఫోటో తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. మనకు వద్దనుకుంటే ఆ క్యాప్ని తీసేసినా కూడా మనకేం ప్రాబ్లం ఉండదు అనమాట. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే లేడీస్కి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్పేనండి. మనందరి ఇళ్ళలో ఖచ్చితంగా గిన్నెలు కడగాల్సిన పని అయితే అందరికీ ఉంటూనే ఉంటుంది, వంట చేసే ప్రతి ఒక్కరు కూడా. చూడండి, ఇక్కడ మనం ఏంటంటే ఒక క్లిప్ ఉంటే చాలు మనము గిన్నెల్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అదే ఎలాగంటే ఇప్పుడు మనం మామూలుగా గిన్నెల్ని క్లీన్ చేయాలంటే ఏంటంటే ఇలా స్క్రబ్బర్లు పెట్టేసి ఇలా తోముతూ ఉంటాం కదా. కానీ మనకి ఒక్కోసారి ఏంటంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ లేదా మనం చేతి నిండా గాజులు వేసుకున్నప్పుడు మన గిన్నెల్ని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది, చాలా ఇరిటేట్గా అనిపిస్తుంది. అవన్నీ గాజులన్నీ ముందుకు వచ్చేస్తూ మనకి ఆ గాజులు పగిలిపోవడమో లేకపోతే కొంచెం ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవేంటంటే కొద్దిగా స్టోన్స్ ఆ చెంకి ఆ మెరుపంతా కూడా పోతుందన్నమాట వాటర్ పడి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ క్లిప్స్ని ఇలా బ్యాంగిల్స్కి ఇలా గాజులకి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం గిన్నెని క్లీన్ చేసుకుంటామనుకోండి, ఒక్క గాజు కూడా మనకి ముందుకు రాదనమాట, ముందుకు రాదు. మనము గిన్నెని క్లీన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను మీకు కడిగి చూపిస్తాను. ఏదైనా మనము గిన్నెల్ని కడిగేటప్పుడు కూడా మనకి మామూలుగా ఇలా మనం కడుగుతూ ఉంటేనే మనకి ఇలా అడ్డొస్తూ ఉంటాయి, చాలా ఇరిటేట్గా ఉంటుంది, అసలు క్లీన్ చేయలేము అసలు. అలాంటప్పుడు ఇలా క్లిప్స్ పెట్టేసి మనం గిన్నెల్ని కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది. మనం వేసుకున్న ఆ గాజులకు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.